ప్రతి యువతి, ప్రతి యువకుడు తనలోని అంతర్గత శక్తిని గుర్తించేలా ప్రోత్సహిస్తూ, కెరియర్ పరంగా, క్యారెక్టర్ పరంగా వారి అభివృద్ధికి సహకరిస్తూ, తమ కుటుంబం పట్ల, దేశం పట్ల తమ బాధ్యత నిర్వర్తించేలా దిశానిర్దేశం చేస్తూ యువత సమగ్ర వికాసానికి కృషి చేస్తున్న వందే మాతరం యూత్ ఫ్రంట్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
వందే మాతరం యంగ్ ఫ్రెండ్స్, మనిషి జీవితానికి లక్ష్యం ఏమిటి అని కనుక మనం ఆలోచిస్తే vivekananda స్వామి చెప్పిన నిర్వచనం చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ప్రతి మనిషిలో దివ్యత్వం దాగి ఉంది. ఆ దివ్యత్వాన్ని కనుగొని వ్యక్తీకరించడమే మనిషి జీవితం యొక్క లక్ష్యం అని అంటారు vivekananda స్వామి. ప్రతి మనిషిలో ఆత్మ అనేది ఉంటుందని, దివ్యత్వం అనేది ఆత్మ యొక్క లక్షణం అని, ఆ దివ్యత్వాన్ని దృష్టిలో ఉంచుకొని కృషి చేస్తే ఆ దివ్యత్వం ఆవిష్కారం అవుతుందని ఆయన అంటారు. దానిలో మొదటి దశ పేరు సెల్ఫ్ యాక్చువలైజేషన్, అంటే ఆత్మ అభివ్యక్తీకరణ అని ఆయన తెలియజేశారు. ఆ దివ్యత్వం వెలికి రావడానికి తగిన సాధన చేస్తే మనిషిలోని సృజనాత్మకత వెలికి వస్తుంది. సృజనాత్మకత వల్ల అనేక కొత్త కొత్త ఆవిష్కరణలు జరిగే అవకాశం ఉంటుంది. అవి మనిషి జీవితానికి, సమాజ పురోగతికి ఎంతో ఉపయోగపడతాయి. పూర్వకాలపు శాస్త్రజ్ఞులు అయిన ఆర్యభట్టు, వరాహమిహిరుడు, భరద్వాజుడు, చరకుడు, పతంజలి, విశ్వామిత్రుడు లేదా నవీన కాలపు శాస్త్రజ్ఞులు అయిన ఐన్స్టీన్, న్యూటన్, ఎడింగ్టన్, ఎడిసన్ ఇలా ఎందరో తమ సృజనాత్మకత ద్వారా, అంటే క్రియేటివిటీ ద్వారా, ఇన్నోవేషన్ ద్వారా మానవ జీవన పురోగతికి ఎంత గొప్ప మేలు కలగజేశారో మనకు తెలిసిందే. ప్రతి మనిషిలో అనంతమైన శక్తి నిద్రాణంగా ఉంటుందని, అది ఎంత కృషి చేస్తే అంత వెలికి వస్తూ ఉంటుందని చెప్పే అనేక సిద్ధాంతాలున్నాయి. ఆ శక్తిని ఎంబ్రియానిక్ పొటెన్షియల్ అని అంటారు. అయితే ఆ శక్తికి మూలం ఏమిటో చాలామందికి తెలియదు. ఆ శక్తికి మూలం ఈ దివ్యత్వం గల ఆత్మే అంటుంది మన భారతీయ విజ్ఞానం. ఆ దివ్యత్వాన్ని దృష్టిలో ఉంచుకొని తగిన సాధన చేస్తే మనిషి తన సంకల్ప శక్తిని అమితంగా పెంచుకొని ఎన్ని ఆటంకాలు ఎదురైనా అధిగమించి క్లిష్టమైన ఉన్నతమైన కార్యాలు సాధించే శక్తి ఏర్పడుతుంది.
ఏకాగ్రతను వృద్ధి చేసుకుని తద్వారా మనిషి జీవితానికి అవసరమైన అతి కీలకమైన జ్ఞానాన్ని తక్కువ సమయంలో పొందడానికి అవకాశం ఏర్పడుతుంది. శక్తివంతమైన అలవాట్లు నిర్మించుకునే సామర్థ్యం వస్తుంది. తద్వారా మనిషిలో సహజంగానే ఉండే అనంతమైన అంతర్గత శక్తి ఒక పద్ధతి ప్రకారం ఒక లక్ష్యం కోసం వెలువడే అవకాశం ఏర్పడుతుంది. మనిషి తనలో ఉండే అనేక రకాల భయాలను, బలహీనతలను అధిగమించి ధైర్యంగా, స్వతంత్రంగా జీవించే అవకాశం ఏర్పడుతుంది. ఆ అంతర్గత శక్తి వెలికి రావడం వల్ల మనిషిలో వివేకం పెరిగి సౌశీల్య నిర్మాణం జరిగి, అంటే చక్కటి క్యారెక్టర్ బిల్డింగ్ జరిగి విలువల ఆధారంగా సమున్నతమైన సంతృప్తికరమైన జీవితం గడిపే అవకాశం వస్తుంది. తనలోని వైకల్యాలను అధిగమించి తన ప్రవర్తనని ఉత్తమంగా తీర్చిదిద్దుకొని మంచి గుణాలని పెంపొందించుకొని సామరస్యపూర్వకమైన జీవితం గడిపే అవకాశం ఏర్పడుతుంది. మనిషిలో ఉండే ఆ దివ్యత్వాన్ని ఆవిష్కరించే లక్ష్యంతోనే మన సంస్కృతి అంతా దివ్యత్వంతో అనుబంధం పొందే విధంగా రూపొందించబడింది. అందుకే మనం మన చదువులకి, విద్యకి సరస్వతీదేవిని, హయగ్రీవుడిని ఆరాధ్యులుగా కొలుస్తాం. ధనానికి, సంపదకి లక్ష్మీదేవిని ఆరాధ్యురాలుగా కొలుస్తాము. భూదేవిని భూమాతగా కొలుస్తాము. ప్రకృతిని ప్రకృతిమాతగా కొలుస్తాము. అన్నాన్ని పరబ్రహ్మ స్వరూపంగా కొలుస్తాము. నాట్యం చేసేప్పుడు నటరాజుని కొలుస్తాము. ఈ విధంగా మనం చేసే ప్రతి సాధారణ నిత్యకృత్యం కూడా ఒక దివ్యత్వాన్ని సంతరించుకొని మనలో అజ్ఞాతంగా ఉన్న దివ్యత్వాన్ని వెలికి తీసుకురావడానికి సహకరిస్తుంది. మన ఉపాధులైన అంటే మన టూల్స్ అయిన మనస్సుని, బుద్ధిని అవి పవిత్రంగా ఉంచి అవి పరిపూర్ణంగా పనిచేసే విధంగా మనకి సహకరిస్తుంది. ఒక చిన్న విత్తనం మొలకెత్తి పరిపూర్ణ వికాసం చెంది ఒక వృక్షంలాగా మారి ఫలించి పుష్పించిన విధంగా మనిషి వ్యక్తిత్వం వికసించి అన్ని రంగాల్లో విజయవంతం అయ్యే అవకాశం ఏర్పడుతుంది. ఇది మొదటి మెట్టు అని దీనిని సెల్ఫ్ యాక్చువలైజేషన్ అని నిర్వచించవచ్చు. అంటే ఆత్మ అభివ్యక్తీకరణ అన్నమాట. ఇక ఆ తర్వాతి రెండవ అడుగుగా సెల్ఫ్ రియలైజేషన్ అంటే ఆత్మ సాక్షాత్కారం. అంటే తన ఆత్మకి పరమాత్మకి, అంటే తన ఆత్మకి భగవంతునికి ఉన్న సంబంధం గురించి లోతుగా తెలుసుకొని అనుభవంలోనికి తెచ్చుకుని అపరిమితమైన ఆనందాన్ని, సంతృప్తిని, శాంతిని సొంతం చేసుకోవడం. దీనినే ఎన్లైటన్మెంట్ అని, ముక్తి అని, మోక్షం అని, స్థితప్రజ్ఞత అని కూడా అంటారు. స్థితప్రజ్ఞత అంటే జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లోనైనా, ఎటువంటి సందర్భంలోనైనా అది సుఖం కలిగించేదైనా దుఃఖం కలిగించేదైనా పొంగిపోకుండా లేదా కుంగిపోకుండా ఉండగలిగే ఒక అద్భుతమైన సమతుల్య ఆనందకర స్థితి.
జీవితం గురించి కొద్దిగా లోతుగా ఆలోచించే ఏ మనిషి అయినా ఈ స్థితినే కోరుకుంటాడు. ఈ విధంగా మనిషి ఆ స్థితిని చేరుకుని ఎంతోమంది ప్రజలకి మార్గదర్శకంగా అయ్యే అవకాశం ఉంటుంది. ఇది సెల్ఫ్ రియలైజేషన్. మొదటి మెట్టు అయిన సెల్ఫ్ యాక్చువలైజేషన్ సాధించడానికే మనిషి ఎంతో కృషి చేయవలసి ఉంటుంది. తద్వారా తన లౌకిక జీవితంలో అద్భుతమైన విజయాలు సాధించవచ్చు. ఇక రెండవ మెట్టు అయిన సెల్ఫ్ రియలైజేషన్కి మరింత తీవ్రమైన కృషి చేయవలసి ఉంటుంది. మన యోగులు, ఋషులు చేసింది, చేస్తున్నది అదే. ఆ విధంగా మనిషి తన జీవితపు చరమలక్ష్యాన్ని సాధించవచ్చు. ఈ విధంగా మనందరి లోపల అంతర్లీనంగా దాగి ఉన్న దివ్యత్వాన్ని ఆవిష్కరించి, అభివ్యక్తీకరించి జీవితాన్ని సార్థకం చేసుకోవడమే జీవిత లక్ష్యం అని vivekananda స్వామి ఉద్ఘాటించారు. ఈ విషయం గురించి మాట్లాడుతూ విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ అన్ని రంగాలలో పరిపూర్ణమైన సమగ్రమైన వికాసమే vivekananda స్వామి సందేశం అని వ్యాఖ్యానించారు. వందే మాతరం.
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల ద్వారా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.